Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. పనస పొట్టుతో ఈరోజు ఫ్రై అయితే చేస్తున్నాను. ఆ కర్రీ ఎలా చేస్తున్నానో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ పనసకాయని తీసుకొని పనసకాయకున్న పై తొక్కనైతే తీసేసి ఇలా కత్తితోని పనసకాయని ముక్కలుగా కొట్టాలి. చూసారు కదా ఎలా కొడుతున్నారో. ఇది కొత్త కళాయి ఫ్రెండ్స్. ఈ కొత్త కళాయిలోని పనసపొట్టు ఫ్రై అయితే చేసేస్తున్నాను. కళాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవచ్చు. కొన్ని పోపులు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే చూడండి ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లము వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఈ పనసపొట్టునైతే వేసేయచ్చు. మా ఛానల్ని మీరందరూ చూస్తున్నందుకు ధన్యవాదాలండి. అలాగే మీ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకువెళ్తారని మీ అందరిని అయితే కోరుకుంటున్నాను.
కొంచెం అయితే ఉడికింది. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుందండి. ఇది కొంచెం కొంచెంగా ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. అలాగే కారం కూడా. మాకు సమ్మర్ సీజన్ వచ్చిందంటే ఎక్కడ చూసినా పనసకాయలే ఉంటాయండి. ఈ సమ్మర్ సీజన్ అంతా పనసకాయ కూరతోని చక్కగా తింటారు. మా ఏజెన్సీలోని ప్రతి ఒక్కరి ఇంట్లోనైతే వండుకుంటారు. మీలో ఎంతమందికి పనసకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కళాయి కదా, కూర మాడిపోతుందేమో అని అనుకున్నాను. కాకపోతే ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా నీట్గా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, కూర అయితే ఉడికిపోయింది. స్టవ్ కట్టేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో అందంగా డెకరేట్ చేసి అయితే పనసపొట్టు ఫ్రైని చేసేసుకున్నాను. మీరు కూడా పనసపొట్టు ఫ్రై ఇలా అయితే ట్రై చేసేయండి, చక్కగా తినేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.